వివాహం జరిగిన నాటి నుంచి గొడవలు జరగటం, భార్య పుట్టింటికి వెళ్లిపోవడంతో భర్త తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఇలాంటి సంబంధం కుదిర్చావేంటని మధ్యవర్తితో గొడవ పడ్డాడు. భార్యపై ఉన్న కోపాన్ని మధ్యవర్తిపై చూపించాడు. కత్తితో దాడి చేయడంతో మధ్యవర్తి అక్కడికక్కడే మృతి చెందాడు. karnataka లోని మంగళూరులో చోటు చేసుకుంది ఈ దారుణం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మంగళూరుకు చెందిన ముస్తఫా అనే యువకుడికి 8 నెలల క్రితం వివాహం జరిగింది. ముస్తఫా కుటుంబంతో పరిచయం ఉన్న సులేమాన్ దగ్గరుండి సంబంధం కుదిర్చాడు. మధ్యవర్తిగా పెళ్లి పెద్దగా వ్యవహరించాడు. అయితే వివాహం జరిగిన నాటి నుంచి ముస్తఫా ఆయన భార్య నిత్యం గొడవ పడుతూనే ఉన్నారు. పెద్దలు సర్ది చెప్పినా వారి మధ్య గొడవలు సర్దుమనగలేదు. ఇటీవల ముస్తఫాతో మరోసారి గొడవ జరగటంతో ఆయన భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. కాపురానికి రానని తేల్చి చెప్పేసింది. దీంతో ముస్తఫా తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. అదే ఆవేశంతో మధ్యవర్తి సులేమాన్ ఇంటికి వెళ్లి గొడవ పడ్డాడు. ఇలాంటి సంబంధం కుదిర్చావేంటని దాడి చేశాడు. వెంట తెచ్చుకున్న కత్తితో సులేమాన్ మెడపై పొడిచాడు. దీంతో తీవ్ర రక్తస్రావం జరిగి సులేమాన్ కుప్పకూలాడు. ఆసుపత్రికి తరలించే లోపే కన్నుమూశాడు. తండ్రిని కాపాడుకునేందుకు సులేమాన్ కొడుకులు రియాబ్, సియాబ్ అడ్డుపడగా వారిపై దాడి చేశాడు. ముస్తఫా దాడిలో గాయపడ్డ సులేమాన్ కొడుకులు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కాగా రియాబ్, సియాబ్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.